ఇంటికి లేదు చూసేలేక ఇక్కడంతా ముగ్గు వేస్తున్నారు. అన్ని పరిష్కారాలు, అన్ని పసుపు కుంకాలు, ఆకులు, ఒక్కలు, మిరపకాయలు, నిమ్మకాయలు అన్ని పోసి ముగ్గు పసుపు కుంకాలు అన్ని వేస్తున్నారు.
బండి ఆపేయ సార్.
ఎవరమైనా చూసి భయపడుతున్నాం. కొంతమంది పూజారులకు కూడా ఫోన్ చేస్తున్నాము, వాట్సాప్లు కూడా పంపించున్నాము. కానీ ఎవరైనా ఎవరి మీదో ఎవరు చేస్తున్నారనేది తెలియలేదు. అది శాతపడి లక్షణాలేం తెలియలేదు. మాకు విచిత్రంగా ఉంది. ఎప్పుడైతే మేము చూడలేదు, ఎప్పుడు సినిమాలలో చూడటం ఏందో పెద్దలు చెప్తుంటే విన్నమే, కానీ ఇట్టాడి పరిష్కారం ఎవరూ చూడలేదు. గ్రామం అంతా కూడా చిన్నలు పెద్దలు పిల్లలు అందరం కూడా భయపడుతున్నాము. ఇక్కడ ఈ సంఘటన జరిగింది కాబట్టి ఎందుకు జరిగిందా, ఎవరైనా చేశారా, ఎట్ట జరిగింది అనేది మాకైతే ఎవరి మీద కూడా అనుమాన కారణం అయితే ఎవరి మీద లేదు. ఇది ఎవరే ఊరోలో చేశారా, ఎక్కడోలో చేశారా అనేది మాకైతే అర్థం కాలేదు. ఎందువల్ల ఇటు చేశారో మాకెవరికి ఏం తెలియలేదు.
ఇది క్షుద్రపూజ చేసే ముగ్గులేను, ఎవరో కానీ చేతబడి చేసినట్టుగానే ఉన్నది. మరి అది ఊరి మీద చేసి ఉండొచ్చు అని చెప్పి కొంతమంది చెప్పినారు. కొంతమంది చేస్తే ఒక మనిషి మీద చేసినారు. ఇది 24 గంటల లోపల ఆ మనిషికి ఏదైనా జరగవచ్చు అని చెప్పి, మరి వెంటనే ఏదైనా చేయకపోతే ఆ మనిషికి 24 గంటల లోపల ఏదో జరుగుతుంది, ఎవరు చేశారనేది తెలియటం లేదు. మరి జనమందరూ కూడా ఎవరు చేశారో, ఏం జరుగుతుందో, ఏ క్షణం ఏం జరుగుతుందో అని చెప్పి అందరూ కూడా భయపడుతున్నారు. బయటకు రావాలంటే భయపడుతున్నారు. పిల్లలందరూ కూడా ఎప్పుడు వచ్చి తొక్కుతారో, దాన్ని తీయాలంటే కూడా మరి ఎవరు ముట్టుకోవాలన్నా కానీ భయం వేస్తుంది అందరూ కూడా.